స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఆర్డినెన్స్ జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయింది. కానీ దీని మీద రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రీజన్ ఏంటంటే అసలు ఇది సాధ్యమేనా? ఎందుకంటే ఓవరాల్ రిజర్వేషన్స్ యాభై శాతానికి మించొద్దు అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే బీసీలకే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు అట్లా రకరకాల రిజర్వేషన్లు అన్నీ కలిపితే ఆల్మోస్ట్ రిజర్వేషన్ల పరిమితి రాష్ట్రంలో డెబ్బై శాతానికి దాటిపోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ సాధ్యాసాధ్యాల మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు కల్పించవచ్చా? ఆర్డినెన్స్ అనేది ఎప్పుడు ఎందుకు జారీ చేస్తారు? ఎందుకు గవర్నమెంట్ ఇంత తొందరపడుతుంది? వీటికి సమాధానాలు ఎతకడానికి ట్రై చేద్దాం. ఈలోపు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్లో హామీ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అందుకే ఇంత తొందరపడుతుంది. మరోవైపు నెల రోజుల లోపల స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థలకు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. సో వెళ్ళాలంటే వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చాలి. అందుకే హడావుడిగా ఆర్డినెన్స్ని జారీ చేద్దామని చెప్పి ట్రై చేస్తుంది. అయితే ఈ ఆర్డినెన్స్ని జారీ చేయడానికి ఏమేం ప్రతిబంధకాలు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీ మేరకి రాష్ట్రంలో కులగణన చేపట్టింది, ఆ ఒక ఆర్థిక సర్వే చేపట్టింది. ఈ సర్వే రిపోర్ట్ల ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించడానికి లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో అంటే మార్చిలో జరిగిన వేసవికాల సమావేశాల్లో bill number three, bill number ఫోర్ని తీసుకొచ్చింది.
That the Telangana Backward Classes, Scheduled Caste and Scheduled Tribe reservation of seats in educational institutions and of appointments of posts in the services under the state Bill twenty twenty-five to be taken into consideration.
Bill number త్రీలో ఏమున్నాయంటే బీసీలకి ఉపాధి విద్యా రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు. అట్లాగే బిల్ నెంబర్ ఫోర్లో ఏమున్నాయంటే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు. ఈ రెండు బిల్లులని శాసనసభ ఆమోదించింది, శాసన మండలి ఆమోదించింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. అక్కడ రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రపతి కనుక సంతకం పెడితే నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకి ఎట్లాంటి ఆటంకం ఉండదు. కానీ దాదాపు March, April, May, June, July ఐదు నెలలు అవుతున్నా దాని మీద ఎట్లాంటి డెసిషన్ తీసుకోలేదు రాష్ట్రపతి. మరోవైపు ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకి టైం దగ్గర పడుతుంది. అంతేకాదు కేంద్ర ప్రభుత్వం ఇంకో మాట కూడా చెప్పింది. అదేంటంటే రాష్ట్రాలు వాటి సొంతంగా చేసే కులగణనకు కానీ జనాభా లెక్కలకు కానీ ఎట్లాంటి సాధికారత లేదు, అది చెల్లదు, వాటి ఆధారంగా తీసుకువచ్చే రిపోర్ట్లు వాటి ఆధారంగా పెట్టే బిల్లులు కూడా చెల్లవు అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పింది. సో ఈ నేపథ్యంలోనే రాష్ట్రపతి ఆ బిల్లు మీద ఒక నిర్ణయం తీసుకొని సంతకం చేస్తాడు అనేది కొంచెం సందేహించాల్సిన అంశమే. యాక్చువల్గా స్థానిక సంస్థల్లో ఇప్పటివరకు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు లేవు. రాష్ట్రాలు ఈ బీసీ రిజర్వేషన్లను అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న ఆ కులాల ఆధారంగా కేటాయించుకోవచ్చు అని చెప్పి డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలో పొందుపరిచారు. దీని ప్రకారమే కొన్ని రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్రాల్లో బీసీలకి కొంతవరకు రిజర్వేషన్లు ఇస్తున్నాయి. దీనికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టానికి ఒక సవరణ తెచ్చింది. అదే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది. ఈ సవరణ ప్రకారం ఏం చేశారంటే బీసీలకు అప్పట్లో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించి దానికి అనుగుణంగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది తీసుకొచ్చి అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు పంపించారు. గవర్నర్ కూడా ఆమోదించిండు. కాకపోతే దాని మీద కొద్దిమంది హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు దాన్ని కొట్టేసింది. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. అదేంటంటే రిజర్వేషన్లు ఓవరాల్గా యాభై శాతానికి మించొద్దు. సో ముప్పై నాలుగు శాతం కనుక బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే తెలంగాణలో ఓవరాల్ రిజర్వేషన్ల శాతం అరవై రెండు శాతానికి దాటిపోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే మరో పన్నెండు శాతాన్ని తగ్గించి అప్పట్లో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సవరణ తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఇరవై రెండు పాయింట్ నైన్ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు కల్పించారు. దానికి అనుగుణంగానే రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిగినాయి. సో అప్పుడు ముప్పై నాలుగు శాతానికే అంగీకరించలేదు, చాలామంది కోర్టులకు వెళ్ళారు. ఇప్పుడు నలభై రెండు శాతం అంటే ఈ కోర్టులు దీనికి ఒప్పుకుంటాయా అనేది సందేహాస్పదమే. అంతేకాదు, అసలు ఆర్డినెన్స్ అనేది ఎప్పుడు జారీ చేయాలి? శాసనసభ సమావేశాలు నిర్వహించే పరిస్థితి లేనప్పుడు, ఏదైనా ఒక విధానపరమైన నిర్ణయం అత్యవసరంగా తీసుకోవాల్సిన టైంలో అప్పుడు క్యాబినెట్ అనుమతితో గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తారు. మరి ఇక్కడ పరిస్థితి అది కాదు కదా. ఆల్రెడీ అసెంబ్లీలో శాసనసభ, శాసనమండలి రెండు ఆ బిల్లును ఆమోదించినాయి. రాష్ట్రపతి అనుమతి కోసం వెళ్ళింది. ఆల్రెడీ రాష్ట్రపతి అనుమతి పెండింగ్లో ఉండగా దాని మీద గవర్నర్ నిర్ణయం తీసుకొని అనుమతులు జారీ చేస్తాడా అంటే ఇది కూడా సందేహమే. అసలు గవర్నర్ ఎవరు? కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి. ఒకవైపు కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది అసలు ఆ కులగణనకే సాధికారత లేదు, దాని అనుగుణంగా తీసుకునే నిర్ణయాలకు ఇంకెక్కడ సాధికారత ఉంటుంది, ఆ నిర్ణయాలకు అనుగుణంగా తీసుకొచ్చే బిల్లులకు ఎక్కడ సాధికారత ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ రాష్ట్రపతి కేంద్ర ప్రభుత్వ ఇష్టానికి వ్యతిరేకంగా రాష్ట్రపతి ఆ బిల్లును ఆమోదిస్తాడు అని చెప్పి చెప్పలేము. అంతేకాదు, రాష్ట్రపతి పెండింగ్లో పెట్టిన బిల్లు మీద గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తాడని కూడా చెప్పలేము. సరే, ఒకవేళ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని సవరిస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసిండే అనుకో, అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది? గవర్నర్ కనుక ఆర్డినెన్స్ని జారీ చేస్తే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు జీవో ఇచ్చి అదే టైంలో ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి పది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్ని కంప్లీట్ చేయడానికి స్కెచ్ చేసింది. దీనివల్ల గవర్నమెంట్కి వచ్చే లాభం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాం అని చెప్పి హామీ ఇచ్చినాం కదా, ఆ హామీ ఆ ఎలక్షన్లో నెరవేరుతుంది. అంటే ఎవరైనా కోర్టులోకి వెళ్ళి ఆ కోర్టులో వాదోపవాదాలు ఇవన్నీ జరిగేసరికి టైం చాలదు. సో ఈ లోపు ఎలక్షన్స్ జరిగిపోతాయి. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్ళినా గవర్నమెంట్ కేవియట్ పిటిషన్ వేసి దాన్ని కొంచెం ప్రొలాంగ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సో ఈ లోపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎన్నికలు అయిపోతాయి. ఆ తర్వాత కోర్టులు ఈ ఆర్డినెన్స్ను కొట్టేసినా ఎన్నికల్ని రద్దు చేయడానికి వీలుండదు. సో అట్లా అట్లీస్ట్ ఒక్కసారన్నా కాంగ్రెస్ పార్టీ తామిచ్చిన హామీని స్థానిక సంస్థల ఎన్నికల్లో నెగ్గించుకోగలిగినట్టు ఉంటుంది. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అమలుపరుస్తున్న వ్యూహం. కానీ ఒకవేళ గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేయకుండా దాన్ని రాష్ట్రపతి పరిశీలన కోసం పంపినా లేదా రిజర్వ్లో పెట్టినా తెలంగాణలో ఇప్పుడొచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదు.